ఉద్యోగుల బదిలీలపై నిషేధాన్ని ఎత్తివేయాలి. Telangana గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం సమావేశంలో తీర్మానం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని, తక్షణమే కౌన్సిలింగ్ పద్ధతిలో ఉద్యోగుల సాధారణ బదిలీలు నిర్వహించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ముఖ్యంగా 17 అంశాలతో కూడిన తీర్మానాన్ని అయితే వీరు ప్రవేశపెట్టారన్నమాట. అసలు ఏం చెప్పారు ఏంటంటే ఇక్కడ మనం చూద్దాం. ముఖ్య తీర్మానాల్లో ప్రధాన అంశాలు చూద్దాం. ఉద్యోగుల బదిలీలపై బ్యాన్ ఎత్తివేసి కౌన్సిలింగ్ పద్ధతిని తక్షణమే నిర్వహించాలి. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 4 డిఏ బకాయిలను చెల్లించాలి. ఉద్యోగుల కాంట్రిబ్యూషన్తో ఆరోగ్య పథకాన్ని అమలు చేయాలి. ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్న సప్లిమెంటరీ బిల్లులన్నీ కూడా క్లియర్ చేయాలి. జీవో 317 దరఖాస్తులన్నింటినీ కూడా పరిష్కరించాలి. అదేవిధంగా రెండవ పిఆర్సీ మధ్యంతర భృతి 5% నుంచి 20%కి అయితే పెంచాలి. వైద్య ఆరోగ్య శాఖలో జీవో 142 సమీక్షించాలి. కొత్త జిల్లాల అదనపు క్యాడర్ స్ట్రెంత్ మంజూరు చేయాలి. అధికారులపై అనుచితంగా ప్రవర్తిస్తున్న జిల్లా కలెక్టర్లపై చర్యలు తీసుకోవాలి. సో ఈ విధంగా ముఖ్యంగా పిఆర్సీకి సంబంధించి, అదేవిధంగా డిఏ 4 డిఏ బకాయిలకు సంబంధించి ప్రధాన అంశాలు అయితే ఉన్నాయన్నమాట. సో వెంటనే ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.